Jagannayakudu audio launch కూడా ఇలా జరగటం అనేది చాలా సంతోషంగా ఉంది.
గతంలో సినిమా ఇండస్ట్రీలో ఉండి కృష్ణా శ్రీదేవితో భోగభాగ్యాలను పిక్చర్ నిర్మించాను. సుమారు ఒక 30 సంవత్సరాల గ్యాప్ తర్వాత మరలా పునఃప్రవేశం చేయడం జరిగింది.
అందరికీ నమస్కారం. ప్రొడ్యూసర్ గారు అంతా చెప్పేశారు సినిమా గురించి. ఏ సినిమాకైనా సరే ఇది బాగా తీసాము, డిఫరెంట్గా వచ్చిందని చెప్పడం మామూలే. సో ఈసారి నేనేం చెప్పను, ఆడియన్స్ డిసైడ్ చేయాలి. ఈ Jagannayakudu సినిమా పద్మనాభరెడ్డి ఎంతో ప్రేమతో అతను రాసుకున్న కథ తీయడం జరిగింది. తప్పకుండా బాగా ఆడాలని కోరుకుంటూ.
ఆడియో రిలీజ్ అన్నాక చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ టైం తెలుగు ఇండస్ట్రీలో నా ఫస్ట్ ప్రెస్ మీట్ జరుగుతూ ఉంది. నాకు అవకాశం ఇచ్చిన మన డైరెక్టర్ సార్ గారికి, ప్రొడ్యూసర్ గారికి చాలా thanks చెప్తాను. అండ్ నన్ను సినిమాలో నాకు మంచిగా యాక్ట్ చేసేదానికి సపోర్ట్ చేసిన, సాంగ్స్లో సపోర్ట్ చేసిన మన కళాధర్ మాస్టర్ గారికి, మన కెమెరామెన్ సార్ సీను సార్ గారికి, అండ్ ఎస్పెషలీ అన్ని సాంగ్స్లో నా సాంగ్స్ నాకు బాగా నచ్చింది. సో నాకు మంచి సాంగ్ ఇచ్చిన మన మ్యూజిక్.
డెఫినెట్గా ఈ సినిమా మంచి సక్సెస్ అవుతుంది. అట్లాగే ఈ సినిమా ఆడియో కూడా మంచి సక్సెస్తో పాటు నాకు కూడా పేరు వస్తుందని ఆశిస్తూ.
As my first movie was Paradesi, I was introduced by director Bala in Tamil industry. And of course, my second movie debut was Chennai Express with Shah Rukh Khan sir and Deepika Padukone.
This is my first debut in Telugu. I'm very happy. Actually, I would like to thank very much to PC Reddy sir and Padmanabha Garu sir for selecting me for this particular role, because I was a little hesitant in the initial stages, but they convinced me so much, and I think it's a really beautiful role, which it will be a really, it's a very challenging role for me.
Same here, I cannot understand and speak Telugu, but I'm trying my best. I'm like very much thankful to all my co-stars, Bhanu sir, Amni Akka, Raja Garu, everybody. Like it was like when we are like on, like on set, it's like everybody knows everything, what to do, what we have to do, we don't know. So it's like, <laughs> can we do it? Then director, our artist, our co-artist, my hero Raja, Bhanu sir, you can do it.
లోని ఒక ఐటమ్ సాంగ్ నుంచి స్టార్ట్ అవుతుంది నా క్యారెక్టర్ వర్షన్ మొత్తం. మంచి రఫ్ అండ్ టఫ్గా ఉండే క్యారెక్టర్ నాది. అలాగే సార్ డైరెక్టర్ గారికి నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చారు, ప్రొడ్యూసర్ గారికి చాలా హృదయపూర్వక నా నమస్కారం తెలియచేసుకుంటున్నాను. అలాగే భాను సార్కి, ప్రతి ఒక్కరికి. అలాగే ఈ సాంగ్లో మాత్రం డాన్స్ మాస్టర్ గారిని చాలా కష్టపెట్టాను. Sorry sir, thank you so much. అంత ఇది 3 డేస్ నుంచి నాకు కష్టపడి నాకు మూమెంట్స్ కంపోజ్ చేసి చేయించారు నా.